మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానానికి సంబంధించి పార్లమెంట్కి సంబంధించి నోటిఫికేషన్కు రాకముందు నుంచి కూడా ఒక చర్చ కొనసాగుతుంది. ఎవరు బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలుస్తారు, దానిపైనే అక్కడ ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తారు, ఏ పార్టీ అక్కడ స్థానాన్ని అంటే ఆ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుంటుందనే కోణంలో చర్చ కొనసాగింది. ఇందులో భాగంగానే డీకే అరుణ కనుక మహబూబ్నగర్ టికెట్ వస్తే బీజేపీ ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఆమె కన్ఫర్మ్ అయితే ఖచ్చితంగా ఆమె గెలిచే అవకాశం ఉందనే కోణంలో చర్చ కొనసాగింది. ఈ క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎవరు బరిలో నిలుస్తారనే కోణంలో కూడా చర్చ భారీగా జరిగింది. దీనికి ప్రధాన కారణం అంటే టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎవరు కూడా పోటీ చేసే పరిస్థితి లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా బీజేపీ పార్టీ తరఫున, టీఆర్ఎస్ పార్టీ తరఫున చిట్ట చివరికి ఏంటంటే గత ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేయడం జరిగిందో మూడు ప్రధాన పార్టీలకు సంబంధించి ఆ ముగ్గురు అభ్యర్థులే ప్రధానంగా ఈసారి కూడా బరిలో నిలవడం అనేది పరిపాటిగా అంటే బరిలో నిలవడం అనేది జరిగింది. అయితే గత ఎన్నికల్లో ఏదైతే పునరావృతమైందో అదే విధంగా ఈసారి ఎన్నికల్లో ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల్లో చాలా అత్యంత బలంగా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన మన్నే శ్రీనివాస్ రెడ్డి విజయం సాధించడం జరిగింది. డీకే అరుణ రెండో స్థానానికి పరిమితం కావడం జరిగింది. ఎందుకంటే డీకే అరుణకు గత ఎన్నికలకు సంబంధించి 15 రోజుల సమయం కూడా లేకుండే ఆమెకు బీఫామ్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎన్నికల బరిలోకి వెళ్లాల్సిన సమయంలో ప్రచారానికి కనీసం 15 రోజుల సమయం లేకపోవడం వల్లనే ఆమె ఓటమి పాలు కావడం జరిగింది. సుమారు 73,000కు పైగా ఓట్ల తేడాతో ఆమె ఓడిపోవడం జరిగింది మన్నే శ్రీనివాస్ రెడ్డి చేతుల్లో. అయితే ఈసారి మాత్రం టీఆర్ఎస్ పార్టీ అతిగతి లేకుండా తెలంగాణ రాష్ట్రంలో అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా ఎంపీ అభ్యర్థులకు పోటీ చేసేందుకు ఎవరు కూడా ముందుకు రాలేదు. అయితే టీఆర్ఎస్ పార్టీ అనేది ఇప్పుడు పోటీలో లేనట్లుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రధానంగా పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే పోటీ ఉంది. అయితే బీజేపీ పార్టీకి సంబంధించి ముగ్గురు కూడా, ఎందుకంటే జనరల్ స్థానం కాబట్టి పార్లమెంటు ముగ్గురు కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి పోటీ చేయడం జరుగుతుంది. అయితే రెడ్డి సామాజిక వర్గంలో డీకే అరుణకు అత్యంత పట్టుంది. మేము మాజీ మంత్రిగా వ్యవహరించడం జరిగింది. అయితే మే ఈసారి పోటీ చేస్తే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం అనేది ఆమెకు నాలుగోసారి కాబోతుంది. కాబట్టి ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఆమెకి పార్టీలతో సంబంధం లేకుండా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, కమ్యూనిస్టు పార్టీలతో తేడా లేకుండా, అంటే పార్టీలతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలతో ఆమెకి సఖ్యత సంబంధాలు ఉన్నాయి. సర్పంచ్, వార్డు మెంబర్ స్థాయి నుంచి జిల్లా వ్యాప్తంగా అనేక వ్యక్తులతో ఆమెకి నేరుగా పరిచయాలు ఉన్నాయి. ఈమె గెలుపు కోసం ప్రయత్నం చేసేందుకు అనేక మంది లీడర్లు అనేక పార్టీల నుంచి నేడు అంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రెండు పార్టీలను వీడి బీజేపీలో చేరేందుకు సంసిద్ధంగా ఉన్నారు. అయితే నిన్నటి వరకు డీకే అరుణకి టికెట్ కన్ఫర్మ్ కాని క్రమంలో, ఎందుకంటే జితేందర్ రెడ్డి కూడా అక్కడ పోటీ పడుతున్న క్రమంలో బీజేపీ అధిష్టానం ఆచితూచి అడుగు వేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది అభ్యర్థిని ప్రకటించడంలో. ఈ క్రమంలోనే డీకే అరుణ ఇప్పటికే ఉమ్మడి అంటే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని జిల్లా ఏవైతే కాన్స్టిట్యున్సీలు నియోజకవర్గాలు ఉన్నాయో 7 నియోజకవర్గాలకు సంబంధించి ఆయా నియోజకవర్గాలన్నింటిలో కూడా ఆమె ఇప్పటికే రెడీ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అనేక మంది డీకే అరుణ సమక్షంలో ఈ రోజు నుంచి పార్టీలో చేరేందుకు భారీగా అవకాశాలు ఉంది. అదేవిధంగా సిట్టింగ్ నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో పోతుగంటి రాములు, ఆయనను బీజేపీ పార్టీలోకి తీసుకురావడంలో డీకే అరుణ క్రియాశీలక పాత్ర పోషించడం జరిగింది. పోతుగంటి రాములు బీజేపీ పార్టీలోకి తీసుకువచ్చి, ఎందుకంటే ఆయన నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. గత ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ తరఫున బరిలో నిలవడం జరిగింది. అయితే మారిన పరిస్థితుల క్రమంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ రాదని తేలడంతో ఆయన పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్న క్రమంలో డీకే అరుణ ఆ పోతుగంటి రాములతో చర్చలు నిర్వహించి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. పోతుగంటి రాములు కొడుకు నాగర్ కర్నూలు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా భరత్ కుమార్ను ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలో డీకే అరుణ అద్భుతంగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఇటువైపు నాగర్ కర్నూలు జిల్లా నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో బీజేపీకి గెలుపు అవకాశాలు ప్రధానమైన బలమైన అభ్యర్థి బరిలో నిలుస్తున్న క్రమంలో పోతుగంటి రాములు కొడుకు బరిలో నిలుస్తున్న క్రమంలో ఇక్కడ కూడా గెలిచేందుకు అవకాశం ఉంది. అయితే నాగర్ కర్నూలు కంటే ఎక్కువగా అవకాశాలు ఉంది మాత్రం మహబూబ్ నగర్ పార్లమెంట్ క్రమంలో బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. డీకే అరుణ ఖచ్చితంగా అక్కడ గెలిచేందుకు బలమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ముగ్గురు పోటీ చేస్తున్న ఈ తరుణంలో రెడ్డి సామాజిక వర్గంలో అత్యంత పట్టున్న నేత డీకే అరుణ. ఈమె ముందు నుంచి కూడా ఆమెకు టికెట్ వస్తుందని, ఎందుకంటే బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఆమె పనిచేస్తుంది. అదేవిధంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎంపీగానే నేను పోటీ చేస్తా తప్ప ఎమ్మెల్యేగా పోటీ చేయనని అధిష్టానం చెప్పిన క్రమంలో అధిష్టానం కూడా ఒప్పుకోవడం జరిగింది. అయితే జితేందర్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేయకున్నా ఆయన కొడుకు మాత్రం మిథున్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. కానీ భారీ తేడాతో ఓడిపోవడం జరిగింది మహబూబ్నగర్ సార్. ఈ క్రమంలోనే అంటే ఒకవైపు డీకే అరుణ, జితేందర్ రెడ్డి ఇరువురు మధ్య ఎవరికి టికెట్ వస్తుందనే కోణంలో నిన్నటి వరకు ఒక సస్పెన్స్ ఉండే, ఆ సస్పెన్స్ కు అధిష్టానం ఫుల్ స్టాప్ పెడుతూ డీకే అరుణకు టికెట్ కేటాయించడం జరిగింది. ప్రధానంగా dkaruna BJP Mahabubnagar MP అభ్యర్థి అయిన క్రమంలో డీకే అరుణకు సంబంధించి అంటే బీజేపీ పార్టీకి సంబంధించి ఈ స్థానము ఇప్పటికే ఖచ్చితంగా విజయం సాధిస్తుందని ఒక నమ్మకం అనేది ఏర్పడింది. రెడ్డి సామాజిక వర్గంలోని అనేక పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా డీకే అరుణ సమక్షంలో ఆమె పార్టీలో నేరుగా చేరాలా, బీజేపీ పార్టీలో జాయిన్ కావాలా, కొన్ని ప్రత్యేక పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొంతమంది, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులేమో కొంతమంది అవే పార్టీలో కొనసాగుతూ డీకే అరుణ గెలుపు కోసం క్రియాశీల పాత్ర పోషించాలనే కోణంలో ఇప్పటికే నిర్ణయించుకోవడం జరిగింది. డీకే అరుణ సైతం ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలోని ముఖ్య నేతలు కానీ కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నేతలు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా ఆమె కొనసాగింది, దశాబ్దాల పాటు ఆమె కాంగ్రెస్ పార్టీలో కొనసాగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా ఆమెకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక మంది హైదరాబాద్లో నివాసం ఉంటున్న ముఖ్య నేతలు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఆమె ప్రత్యేకంగా వ్యక్తిగతంగా వెళ్ళి కలిసిన క్రమం. అంటే ఇప్పటికే ప్రధానమైన నేతలందరూ కూడా 7 నియోజకవర్గాలకు సంబంధించి మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలోని ముఖ్య నేతలందరూ కూడా ఆమె సొంత అంటే బీజేపీ పార్టీ ముఖ్య నేతలని సమాయత్తం చేయడంతో పాటు, గెలుపు కోసం సమాయత్తం చేయడంతో పాటు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఇంటికి వెళ్ళి ప్రత్యేకంగా నేరుగా వెళ్ళి కలవడం జరిగింది. తన గెలుపు కోసం పనిచేయండి, ఈసారి గెలిస్తే నేను వచ్చేసారి కూడా ఖచ్చితంగా ప్రధానిగా నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది, 100కి 100% జరిగి తీరుతుంది. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది కల కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి అవుతాడు, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రాబోతుంది. నేను ఎంపీగా గెలిస్తే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ప్రాధాన్యం ఉంటుంది. ఎందుకంటే జాతీయ బీజేపీ పార్టీ జాతీయ ఉపాధ్యక్షులుగా ప్రస్తుతం కొనసాగుతున్నా కాబట్టి కేంద్ర మంత్రిగా నాకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది. కాబట్టి నా గెలుపు కోసం టీఆర్ఎస్ పార్టీలోని నేతలు, కాంగ్రెస్ పార్టీలోని నేతలు, అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన నేతలు అందరూ కూడా కాళ్ళకి గజ్జె కట్టుకుని పనిచేస్తే నేను కేంద్ర మంత్రిగా ఖచ్చితంగా నేను బాధ్యతలు స్వీకరిస్తా. కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత నా గెలుపు కోసం పనిచేసిన మీ అందరినీ కూడా ఖచ్చితంగా ఆదుకుంటా. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నేను ఖచ్చితంగా పనిచేస్తా. ఉమ్మడి పాలమూరు జిల్లా ఏదైతే ఉందో ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకువెళ్లేందుకు నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా ఎంపీ స్థానాలు ఏమైనా ఎంపీలుగా ఏమైనా అభివృద్ధి పనులు చేయాలంటే జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మద్దతు ఇస్తేనే, ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపిస్తేనే ఆయా ప్రాంతాల అభివృద్ధి అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి మళ్ళీ రాబోతుంది, ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతుంది. అది కూడా అత్యధిక స్థానాలను గెలుచుకుని 400 స్థానాలకు పైగా బీజేపీ కూటమి ఏదైతే ఉందో అది గెలుచుకొని కేంద్రంలో ఖచ్చితంగా డి అంటే డి అనే పార్టీలు కూడా ప్రస్తుతం లేవు కాబట్టి బీజేపీని ఎదుర్కొనే సత్తా ఏ పార్టీకి లేదు కాబట్టి ఇండియా కూటమికి అసలు లేదు కాబట్టి ఖచ్చితంగా దేశంలో మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తుత్తునీలు చేస్తూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్ర మంత్రిగా నేను బాధ్యతలు నెరవేరుస్తా, ఉమ్మడి పాలమూరు జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తా, నా గెలుపు కోసం పనిచేసిన వాళ్ళందరినీ కూడా గుండెల్లో పెట్టి చూసుకుంటా, వాళ్ళందరి అభ్యున్నతి కోసం నేను పనిచేస్తాను క్రమంలో డీకే అరుణ ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఆయా నేతలందరూ కూడా వెళ్ళి కలవడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే, అరుణకు సాయి, జితేందర్కు నాయి, మహబూబ్నగర్ టికెట్ మహిళా నేతకి ఖరారు, సిట్టింగ్ ఎంపీ సోయం బాబురావుకు చుక్కెదురు, ఆదిలాబాద్ టికెట్ గోడెం నగేష్ కు రెండో జాబితాలో తెలంగాణ నుంచి 6 బీజేపీ అభ్యర్థుల ఖరారు. వీరిలో నలుగురు ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన వారే. మెదక్ నుంచి రఘునందనరావు, పెద్దపల్లి నుంచి గోమాస శ్రీనివాస్, నల్గొండ నుంచి సైదిరెడ్డి. వీడిని తీసుకునేది లేకుండే పార్టీలోకి, వీడు దొంగ. ఎందుకంటే బండి సంజయ్ పాదయాత్ర చేపట్టిన క్రమంలో బీజేపీ నేతల పైన రాళ్ల వర్షం కురిపించిన గజ దొంగ ఈడు సైదిరెడ్డి. కాబట్టి ఈ సైదిరెడ్డి లాంటి వ్యక్తులకి బీజేపీ పార్టీలో టికెట్ ఇవ్వడం అంటే బీజేపీ వాడు పనిచేయడు వీని కోసం, టీఆర్ఎస్ వాడు వ్యతిరేకిస్తాడు, కాంగ్రెస్లో వాళ్ళ అభ్యర్థి కోసం పనిచేస్తారు. మరి సైదిరెడ్డి గారు ఎట్లా గెలుస్తాడు? ఆడ ఓడిపోయే సీట్లో కనీసం పార్టీ అభ్యర్థికి అవకాశం ఇస్తే పార్టీకి సంబంధించిన కార్యకర్తలైనా మనస్ఫూర్తిగా పనిచేయడం జరుగుతుంది. ఈ సైదిరెడ్డి అనే గజ దొంగ టీఆర్ఎస్ పార్టీలో కొనసాగి బీజేపీ నేతలపైన అక్రమ కేసులు పెట్టించడం జరిగింది, అవినీతి అక్రమాలు చేయడం జరిగింది, భూ కబ్జాలు చేసిన గజ దొంగ వీడు. వీడిని తీసుకొచ్చి బీజేపీ వాళ్ళు ఇలా టికెట్ ఇచ్చారంటే వీళ్ళకి సిగ్గుండాలి కొంచెమైనా. ఇక మాన్కోడు నుంచి సీతారాం నాయక్ ఇప్పటిదాకా 15 స్థానాల ఖరారు, ఖమ్మం వరంగల్ స్థానాలు పెండింగ్లో మొత్తంగా 72 మంది, అంటే మొత్తానికి దేశవ్యాప్తంగా 72 మంది అభ్యర్థులతో రెండవ జాబితా రావడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త చూస్తే లోక్సభ ఎన్నికలకు బీజేపీ 72 మంది అభ్యర్థులతో బుధవారం రెండవ జాబితాను విడుదల చేసింది. ఇందులో తెలంగాణ నుంచి 6 స్థానాలు ఉన్నాయి. ఆదిలాబాద్ ఎస్సీ నియోజకవర్గం ఇది గోడెం నగేష్ కు, పెద్దపల్లి ఎస్టీ నియోజకవర్గం జి శ్రీనివాస్, మెదక్ నుంచి రఘునందనరావు, మహబూబ్నగర్ నుంచి డీకే అరుణ, నల్గొండ నుంచి శానంపూడి సైదిరెడ్డి, మహబూబాబాద్ నుంచి ఎస్టీ ఇది అజ్మీరా సీతారాం నాయకులను అభ్యర్థులు ప్రకటించింది. ఈ ఆరుగురులో నలుగురు ఇటీవల బీజేపీలో చేరడం గమనార్హం. కాంగ్రెస్ నుంచి జి శ్రీనివాస్, బీఆర్ఎస్ నుంచి శానంపూడి సైదిరెడ్డి, సీతారాం నాయక్, గోడెం నగేష్ బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు మహబూబ్నగర్ టికెట్ ఆశించిన జితేందర్ రెడ్డికి చుక్కెదురైంది. మహబూబ్ నగర్ టికెట్ కోసం బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పోటీ పడగా డీకే అరుణ వైపే అధిష్టానం మొగ్గు చూపడం జరిగింది. జితేందర్ రెడ్డి కుమారుడికి అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్నగర్ సీటు కేటాయించగా అక్కడ ఆయన ఓటమి పాలయ్యారు. పైగా డీకే అరుణకు టికెట్ ఇస్తేనే గెలుపు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని బీజేపీ పెద్దలు భావించినట్లు సమాచారం. ఆదిలాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును కాదని 3 రోజుల క్రితం పార్టీలో చేరిన గోడెం నగేష్ కు టికెట్ ఇవ్వడం చర్చనీయాంశమైంది. 2014లో నగేష్ బీఆర్ఎస్ తరఫున ఆదిలాబాద్ నుంచి ఎంపీగా గెలిచారు. 2019లో బీజేపీ అభ్యర్థి సోయం బాపురావు చేతిలో ఓటమి పాలయ్యారు. కాగా ఆదిలాబాద్ పరిధిలో పార్టీ ఎమ్మెల్యేలో ఒకరిద్దరు సోయం అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించారని ఇది ప్రభావం చూపిందని చర్చ ప్రస్తుతం నడుస్తుంది. అయితే డీకే అరుణ ఈసారి మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా మరోసారి అయిన క్రమంలో ఈమెకు సంబంధించి ఏంటి స్పెషల్ డీకే అరుణ, డీకే అరుణకు గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయంటే రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే 3 పార్టీల నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ రెడ్డి సామాజిక వర్గంలో ఖచ్చితంగా డీకే అరుణకే మన్నే శ్రీనివాస్ రెడ్డి కంటే, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంటే ఎక్కువ పరిచయాలు ఉన్నాయి. సీనియర్ రాజకీయ నాయకురాలు, ఉద్దండురాలైన రాజకీయ నాయకురాలు, దశాబ్దాలుగా రాజకీయాలు కొనసాగిస్తుంది. అదేవిధంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో రాజకీయాలను శాసించింది కాబట్టి ఆమెకు అన్ని వర్గాల ప్రజలతో, రెడ్డి సామాజిక వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి.
కాబట్టి ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి, ఎన్నికల వ్యూహరచన ఏ విధంగా చేయాలనే కోణంలో స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి డీకే అరుణకు 100కి 100% గెలిచేందుకు అవకాశాలు ఉన్నాయి. అయితే డీకే అరుణకు సంబంధించి ఒకసారి మనం గమనిస్తే వీడిన సస్పెన్స్, బీజేపీ మహబూబ్నగర్ లోక్సభ అభ్యర్థిగా డీకే అరుణ రెండవ జాబితాను ప్రకటించిన అధిష్టానం. మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి ఎవరని దానిపై సస్పెన్స్ వీడింది. మాజీ మంత్రి బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ పేరు ఖరారైంది. ఈ లోక్సభకు సంబంధించి డీకే అరుణతో పాటు జాతీయ కార్యవర్గ సభ్యుడు ఏపీ జితేందర్ రెడ్డి, రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ మధ్య పోటీ కొనసాగడంతో అధిష్టానం పెండింగ్ లో పెట్టిన విషయం తెలిసిందే. ఎట్టకేలకు బుధవారం రెండో జాబితాను ప్రకటించిన మహబూబ్నగర్ నుంచి డీకే అరుణకు చోటు దక్కింది. నాగర్కర్నూలు లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఎంపీ పోతుగంటి రాములు కుమారుడు కల్వకుర్తి జెడ్పీటీసీ సభ్యుడు భరత్ ప్రసాద్ పేరును తొలి జాబితాలను ప్రకటించారు. ఉమ్మడి జిల్లాలో 2 లోక్సభ స్థానాలకు బీజేపీ అభ్యర్థులు ఖరారు కావడంతో ప్రచారం జోరు అందుకోనున్నట్టు తెలుస్తుంది. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది డీకే అరుణకి. డీకే అరుణ తొలిసారిగా 1996లో రాజకీయాల్లోకి వచ్చారు. టీడీపీ అభ్యర్థిగా మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానం నుంచి బరిలో నిలిచి కేంద్ర మాజీ మంత్రి దివంగత నేత కాంగ్రెస్ అభ్యర్థి మల్లికార్జున్ చేతిలో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. తర్వాత 1999 నుంచి 2018 వరకు వరుసగా గద్వాల అసెంబ్లీ స్థానం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. 1999లో ఓటమి చెందగా 2004, 2009, 2014లో వరుసగా హ్యాట్రిక్ విజయాలు సాధించారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా, ఆ తర్వాత రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేశారు. అంటే ముగ్గురు ముఖ్యమంత్రులతో పనిచేసిన అనుభవం ఉంది. 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ విజయం సాధించడం జరిగింది. 2018లో గద్వాల అసెంబ్లీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం రాజకీయ పరిణామాల క్రమంలో బీజేపీలో చేరారు. 2019లో మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి చేతిలో స్వల్ప అంటే తక్కువ ఓట్ల తేడాతో, ఎందుకంటే కాంగ్రెస్ కు అత్యల్ప ఓటు రావడం జరిగింది. సుమారు 73,000 ఓట్ల 77,000 ఓట్ల తేడాతో మేము ఓడిపోవడం జరిగింది. ఇప్పటి వరకు 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆమె 3 సార్లు గెలుపొందారు. 5 పర్యాయాలు పోటీ చేసిన ఆమె 3 సార్లు గెలిచారు, అది కూడా హ్యాట్రిక్ విజయం. ఇక 1996, 2019లో మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయగా 2024లో మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధం కావడం జరిగింది. ఈ గత లోక్సభ ఎన్నికల్లో 77,829 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు డీకే అరుణ. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా మహబూబ్నగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేశారు. తన సమీప ప్రత్యర్థి అయిన బీఆర్ఎస్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి చేతిలో 77,829 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. డీకే అరుణకు 3,33,573 ఓట్లు రాగా మన్నె శ్రీనివాసరెడ్డికి 4,11,402 ఓట్లు వచ్చాయి. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి మూడో స్థానానికి పరిమితమై అడ్రస్ గల్లంతు కావడం జరిగింది. ఈసారి కూడా సేమ్, అంటే ఈసారి కాంగ్రెస్ పార్టీకి రెండో స్థానం, బీజేపీ ఏమో గెలుస్తుంది, టీఆర్ఎస్ పార్టీకి ఏమో కాంగ్రెస్ పార్టీ గతి పడుతుంది. అంటే గతంలో 2019 ఎన్నికలు ఏదైతే గతి పట్టిందో టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి. ఈసారి కొంచెం మెరుగుపరుచుకొని రెండో స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, బీఆర్ఎస్ ఏమో మూడో స్థానానికి పోతుంది. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించి కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులు ఇంకా ఖరారు కాలేదు. కాంగ్రెస్ లో సీనియర్ నేత మల్లు రవి, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఈ స్థానం నుంచి ఈ స్థానంలో టికెట్ ఆశిస్తున్నారు. ఎవరికి వారు పట్టు కొనసాగిస్తుండటంతో ఆ పార్టీ అధిష్టానం అభ్యర్థిని ప్రకటించకుండా పెండింగ్ లో పెట్టింది. బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తులో భాగంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బరిలో నిలిచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా పోటీ నాగర్ కర్నూలు జిల్లా నుంచి బీఆర్ఎస్ బీఎస్పీ ఏదైతే ఉందో ఈ పార్టీ కూడా కేవలం మహబూబ్నగర్లో ఉన్న విధంగానే ఇక్కడ కూడా మూడో స్థానానికి పరిమితం అవుతుంది. ఇక్కడ ఖచ్చితంగా నాగర్ కర్నూలులో ఎస్సీ నియోజకవర్గం నుంచి కూడా ఖచ్చితంగా బీజేపీ అదేవిధంగా కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటుంది. ఎక్కువ అవకాశాలు, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించి పోతుగంటి రాములు అక్కడ ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. ఆయన కల్వకుర్తి సొంత నియోజకవర్గం కాబట్టి ఇక్కడ ఆయన పుట్టి పెరిగింది ఇక్కడ కాబట్టి, అదేవిధంగా ఉద్యోగం కూడా ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ పోతుగంటి రాములు కాబట్టి ఆయనకు బాగా పట్టుంది. అదేవిధంగా వివాద రహితుడు ఆయన, అన్ని వర్గాల ప్రజలతో పాటు అన్ని పార్టీలకు సంబంధించిన నేతలతో అధికారులతో కూడా సఖ్యత సంబంధాలు కొనసాగడంతో పాటు మృదు స్వభావి కాబట్టి పోతుగంటి భరత్ కుమార్ అంటే పోతుగంటి రాములు కొడుకు బరిలో నిలుస్తున్నారు కాబట్టి బలమైన అభ్యర్థిగా ఆయన బరిలో నిలుస్తున్నారు. గెలిచేందుకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో సంపత్ కుమార్ మల్లురవి మధ్య పోటీ కొనసాగుతుంది కాబట్టి ఎవరికి బీఫామ్ వచ్చినా మరొకరు సహకరించారు కాబట్టి ఇక్కడ సంపత్ కుమార్ పోటీ చేస్తేనేమో భరత్ కుమార్ గన్ షాట్ అంటే మంచి మెజార్టీతో గెలుస్తాడు. మల్లురవి పోటీ చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే మాత్రం భరత్ ప్రసాద్కి మెజార్టీ తగ్గే అవకాశం ఉంది. లేదంటే రెండో స్థానానికి పరిమితమైన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మల్లురవి సీనియర్ నేత, పార్టీలో అత్యంత సీనియర్ నేతతో పాటు గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం, సీఎం రేవంత్ రెడ్డితో సఖ్యత సంబంధాలు, సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాలని ఆయనకు మొదటి నుంచి మద్దతు ఇచ్చిన నాయకుడు. అదేవిధంగా ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా అవకాశం కాంగ్రెస్ అధిష్టానం కల్పిస్తే ఆ పదవి తాను ఎంపీగా పోటీ చేసేందుకు అడ్డు వస్తుందంటే దానికి ఖచ్చితంగా రాజీనామా చేశారని చెప్పడం జరిగింది. దానికి రాజీనామా కూడా చేయడం జరిగింది. కాబట్టి మల్లురవికే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి నాగర్ కర్నూలు బీఫామ్ టికెట్ వచ్చేందుకు సంపత్ కుమార్ కంటే. ఈ క్రమంలోనే డీకే ఎవరైతే డీకే అరుణ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరినటువంటి పోతుగంటి రాములు, ఆయన కొడుకు భరత్ ప్రసాద్ ఇక్కడ ఖచ్చితంగా బలమైన ప్రత్యర్థులుగా బీజేపీ తరఫున బరిలో నిలుస్తున్నారు. కాంగ్రెస్ బీజేపీ మధ్యన నాగర్ కర్నూలులో పోటీ ఉంటుంది. ఇక మహబూబ్నగర్లో కూడా కాంగ్రెస్ బీజేపీ మధ్యన పోటీ ఉన్నప్పటికీ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ బంపర్ మెజార్టీతో గెలవడం ఖాయంగా స్పష్టమవుతుంది. ఎందుకంటే అన్ని వర్గాల మద్దతు ఆమె కూడగట్టడంతో పాటు ఇప్పటికే అన్ని ఏవైతే గెలుపు కోసం కావాలో అవన్నీ కూడా సపర్యలు కూడా ఆమె చేసుకోవడం జరిగింది. ఇక మహబూబ్నగర్ బీజేపీ అభ్యర్థి ఒక్కసారి ప్రొఫైల్ చూస్తే పేరు డీకే అరుణ, భర్త డీకే భరత సింహారెడ్డి, సంతానం ముగ్గురు కూతుళ్ళు. కుటుంబ నేపథ్యం పుట్టినీళ్ళు మెట్టినీళ్ళు కూడా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. తండ్రి చిట్టెం నర్సిరెడ్డి మాజీ ఎమ్మెల్యే కాగా ఆమె మామ డీకే సత్యారెడ్డి, ఆమె భర్త డీకే భరత సింహారెడ్డి, ఆమె బావ కూడా సమరసింహారెడ్డి ఎమ్మెల్యేలుగా పనిచేశారు. డీకే అరుణ బావ డీకే భరత సింహారెడ్డి అన్న సమరసింహారెడ్డి మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించడం జరిగింది, ఎమ్మెల్యే కూడా. కాబట్టి మొత్తానికి రాజకీయ కుటుంబం డీకే అరుణది. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా మీకు పట్టుంది. ఖచ్చితంగా డీకే అరుణ విజయం అనేది నల్లేరు మీద నడకే అనేది సుస్పష్టమవుతుంది.